పొద్దున 10 నుంచి ఇప్పటిదాకా ఓపికగా ఉన్న మీ అందరికీ మళ్ళొకసారి గట్టిగా మీకోసం మీరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలని కోరుతూ, మా పాత్రికేయ మిత్రులు కూడా మొన్న హైదరాబాద్లో బ్రహ్మాండంగా పార్టీ గెలిచింది అంటే దానిలో పాత్రికేయ మిత్రుల ఆశీర్వాదం కూడా ఉన్నది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ ఆత్మీయ సమ్మేళనానికి నన్ను ఆహ్వానించినందుకు గౌరవనీయులు వెంకటేష్ అన్న హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నిజంగా ఎలక్షన్ అయిన తర్వాత ఈ 75 రోజుల్లో ఎక్కడికి పోయినా రాష్ట్రంలో, నిన్నగాక మొన్న నాగర్ కర్నూలుకి అచ్చంపేటకు పోయినా, లేకపోతే ఇంకో జిల్లాకి పోయినా, ఇంకో జిల్లాకి పోయినా, ఎక్కడ పోయినా రాష్ట్రంలో ఒక్కటే మాట వినబడతా ఉన్నది, అయ్యో ఎంత పని అయిపోయింది, తప్పు జరిగిపోయింది, వీళ్ళ దొంగ మాటలు నమ్మి, వీళ్ళ మోసపు మాటలు నమ్మి ఓటేసి ఇలా బాధపడుతున్నాం అనే మాట ఇలా సర్వే సర్వత్రా వినబడుతున్నది. నిన్నగాక మొన్న నేను నాగర్ కర్నూలు పోయినా, అక్కడ ఇట్లనే మైక్లో మాట్లాడుతుంటే సడన్గా కరెంటు పోయింది. కరెంటు పోగానే కిందికెళ్ళి నినాదాలు స్టార్ట్ అయినాయి, జై కాంగ్రెస్ అని నినాదాలు. నేను అడిగిన మార్పు మంచిగుందా అని అడిగిన, మార్పు కావాలి మార్పు కావాలన్నారు, బాగున్నదా అని అడిగిన. ఇవాళ నేను మీ అందరినీ ప్రార్థించేది కోరేది ఒకటే, హైదరాబాద్లో మీ అందరూ కూడా మన గులాబీ సైనికులందరూ కష్టపడ్డాం కాబట్టే, చిత్తశుద్ధితో పనిచేసినాం కాబట్టే, నిబద్ధతతో పనిచేసినాం కాబట్టే హైదరాబాద్లో ఒక్కటంటే ఒక్క సీటు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి రాకుండా 16కి 16 కూడా జిహెచ్ఎంసీ పరిధిలో మనమే గెలుచుకున్నాం. ఒకటే ఒక్కటి తప్పిదారి అడ్డిమారి గుడ్డి దెబ్బ లెక్క బీజేపీ రాజాసింగ్ అంటోడు గెలిచిండు, అది కూడా అడ్డిమారి గుడ్డి దెబ్బలకు గెలిచిండు తప్ప నిజానికైతే అది కూడా మనమే గెలవాల్సిన సీటు. దురదృష్టవశాత్తు స్వల్ప తేడాతోని అది ఓడిపోయినాం. హైదరాబాద్లో ఎవరు ఆగం కాలేదు, ఎవరు అనుమాన పడలేదు. కేసీఆర్ గారి నాయకత్వం అయితేనే తప్పకుండా రాష్ట్రం ముందుకు పోతుందనే ఆలోచనతో సంపూర్ణమైన విచక్షణతో ఇక్కడ ఓటేయడం జరిగింది. తమ్ముడు మీరు జరుగుర్రా భయ్, వాళ్ళు తిడుతుర్రు. అదేవిధంగా మీరు గ్రామీణ ప్రాంతాలకు పోతే, జిల్లాలకు పోతే మాత్రం కొంతమంది అనవసరంగా కాంగ్రెస్ పార్టీ యొక్క మాయ మాటలు నమ్మి ఇలా మోసపోయినామని బాధపడతా ఉన్నారు. మీ అందరికీ వెంకటేష్ అన్న ఇలా ఒక ఫోల్డర్ ఇచ్చిండు, వచ్చిందా అందరికి ఫోల్డర్ వచ్చిందా? ఒకసారి చూపెట్టుండి. सब लोग फोल्डर दिखाओ अपना. अरे पीछे नहीं दिख रहे, पीछे नहीं दिखा रहे। देखो इसमें सबसे अहम दो डॉक्यूमेंट है, ఇందులో రెండు మూడు ముఖ్యమైన డాక్యుమెంట్లు ఉన్నాయి. అందులో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన దొంగ హామీలు ఏవైతున్నాయో 420 హామీలు, ఒక్కసారి ఆ పుస్తకం తీయండి అందరు జర్రా, ఒకసారి పుస్తకం తీయండి. 420 హామీల పుస్తకం. ఇగో ఇది కాంగ్రెస్ ఇచ్చిన, జర్రా దిఖాओ ఏక్ బార్. ఓ ఈ పుస్తకం చూపెట్టండి ఒకసారి అందరూ.
ఈ 420 హామీల పుస్తకం ఏదైతుందో దీన్ని తప్పకుండా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని దొంగ మాటలు చెప్పిండ్రో ఇలా అన్ని రాస్తున్నాయి. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, కేసీఆర్ షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు ఇస్తుండు, కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు ఇస్తుండు, అవేం సరిపోతాయి, ఒక తులం బంగారం ఇస్తాం మేము అన్నారు. బస్సు మొత్తం ఫ్రీ అన్నారు. అదేవిధంగా ఇంటింటికి కోడలుంటే 2,500 రూపాయలు, అత్త మామలుంటే చెరి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. 500 రూపాయలకే సిలిండరు, 200 యూనిట్లు ఫ్రీ అని చెప్పి 6 గ్యారంటీలు 6 గ్యారంటీలు అని చెప్పి ఊదరగొట్టి ఇవాళ ఇష్టం వచ్చిన హామీలు ఇచ్చి ఇవాళ గద్దెనెక్కింది కాంగ్రెస్ ప్రభుత్వం. వాళ్ళు మర్చిపోయినట్టు నటించినా ఈ 420 హామీలు అమలయ్యేదాకా వాళ్ళను వెంటాడుదాం, వేటాడుదాం, ప్రజల తరపున ప్రశ్నిస్తూనే ఉందామనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. వాళ్ళని విడిచిపెట్టేది లేదు. ఎందుకంటే ఆనాడేమో అందరికీ అన్ని అన్నారు, అందరికీ అన్ని ఇస్తామన్నారు. ఇవాళ కొందరికే కొన్ని అని మాట్లాడుతున్నారు. కొందరికే ఇస్తాం, కొన్ని మాత్రమే ఇస్తాం, అందరికీ అన్ని ఇయ్యలేము అనే మాట కూడా మాట్లాడుతూ ఉన్నారు.